తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మున్సిపాలిటీ డంపింగ్ యార్డులో సోమవారం మళ్లీ మంటలు చెలరేగాయి. దీంతో సూళ్లూరుపేట ప్రజలు తీవ్ర భయాందోళనలు వ్యక్తం చేస్తున్నారు. ఈ వారంలో ఇది రెండోసారి జరగడం గమనార్హం. జాతీయ రహదారికి ఆనుకుని ఉండడంతో దట్టమైన పొగ వాహనదారులకు తీవ్ర అసౌకర్యం కలిగిస్తోంది. డంపింగ్ యార్డు పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలు పొగ, దుర్వాసన వల్ల ఆరోగ్య సమస్యలు తలెత్తే పరిస్థితిలో ఉన్నారు. సమస్యకు శాశ్వత పరిష్కారం లేకపోతే భవిష్యత్తులో పెద్ద ప్రమాదం సంభవించే అవకాశముందని స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సంబంధిత అధికారులు తక్షణ చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. అఖిల భారత యువజన సమైక్య, అఖిల భారత విద్యార్థి సమైక్య నాయకులు సంయుక్తంగా చర్యలు చేపట్టే వరకు నిరవధిక నిరాహార దీక్ష చేస్తామని హెచ్చరించారు.
Hi sir, Sullurpeta municipal commissioner Chennai గారికి విజ్ఞప్తి చేయడం ఏమనగా, ఈరోజు అనగా 14/3/2025 సూళ్లూరుపేట మున్సిపల్ డంపింగ్ యార్డ్ వద్ద దట్టమైన పొగలు కమ్ముకొని సూళ్లూరుపేటకు రాకపోకలకు అంతరాయం కలుగుతుంది. ప్రమాదం కలిగే అవకాశం కూడా ఎక్కువ ఉంది. ఆకస్మికంగా డంపింగ్ యార్డ్లో నిప్పులు రావడంతో దట్టమైన పొగలు కమ్ముకొని ఆ ప్రాంతం అంతా అయోమయం పరిస్థితుల్లో ఏర్పడుతుంది. కనుక గత వారంలో కూడా ఇదే విధమైన పరిస్థితి ఏర్పడడంతో మీరు వాటర్ ట్యాంకులతో తాత్కాలికంగా మంటలను ఆర్పివేయడం జరిగింది. అలా కాకుండా శాశ్వతమైన పరిష్కారాన్ని మీరు ఏదైనా ఉంటే ఒకసారి ఆలోచించి ప్రభుత్వంతో కూడా చర్చలు జరిపి శాశ్వతంగా ఈ డంపింగ్ యార్డ్ని వేరొక ప్రదేశానికి షిఫ్ట్ చేయగలరనేసి అఖిల భారత యువజన సమైక్య ఏఐవైఎఫ్గా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అదేవిధంగా పక్కనే కాలంగి నది కూడా ప్రవహిస్తూ ఉన్నది. ఈ డంపింగ్ యార్డ్ వల్ల కాలంగి నది కలుషితమయ్యి అనేక పశు సంసాదులకు సమస్యలు వాటిల్లే అవకాశం ఉంది. అదేవిధంగా భూగర్భ జలాల్లో కూడా నీటి కాలుష్యం ఏర్పడి సూళ్లూరుపేట పట్టణ ప్రజల్లో కూడా ప్రజల ఏదైతే బోర్లు బావులు ఉన్నాయో కలుషితమైన నీటిని మనం పొందుతూ ఉన్నాము. కనుక వెంటనే ప్రభుత్వంతో చర్చలు జరిపి ఈ యొక్క డంపింగ్ యార్డ్ను వేరొక ప్రదేశానికి షిఫ్ట్ చేసి సూళ్లూరుపేట పట్టణ ప్రజలను ఆదుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అట్లు కాని పక్షంలో, శాశ్వతమైన పరిష్కారం చూపని పక్షంలో నిరవధిక నిరాహార దీక్షకైనా మా సంఘం తరపున అఖిల భారత యువజన సమైక్య, అఖిల భారత విద్యార్థి సమైక్య తరపున మేము శాశ్వతమైన పరిష్కారం దొరికేంత వరకు నిరవధిక నిరాహార దీక్ష చేస్తామనేసి మీకు తెలియజేస్తున్నాం sir.
Hi Nellore, please subscribe to N3 TV.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం. నెల్లూరు.